హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our YouTube channel. అందరూ బాగున్నారా? నిన్నను మూడో సోమవారం అయ్యింది కదండి. మా ఊరు శివాలయంలో జ్వాలా తోరణం ప్రతి సంవత్సరం కూడా ముట్టిస్తారు. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరంలోనే జ్వాలా తోరణాన్ని ముందుగా మొత్తం అన్ని జ్వాలా తోరణానికి ఏమేమి కావాలో మొత్తం అన్నీ సిద్ధం చేసుకొని సాయంత్రం హారతి అయిపోయాక జ్వాలా తోరణాన్ని ముట్టిస్తారండి. మీ అందరికి కూడా మూడో సోమవారం శుభాకాంక్షలు. ఈరోజు మూడో సోమవారం సందర్భంగా శివాలయంలో పార్వతి అమ్మవారిని కూడా గాజులతో చాలా బాగా అలంకరించుకున్నారు. అమ్మవారిని కూడా మీకు చిన్న షార్ట్లో చూపించాను కదండి. మా ఊర్లో ఉండేవారందరూ కూడా గాజుల్ని అమ్మవారికి ఇచ్చుకున్నాము. ఆ గాజులతో అమ్మవారిని చాలా చక్కగా అలంకరించారు. ఉదయాన్నే అందరం కూడా గుడికి వెళ్ళి ఆ శివాలయ దర్శనం చేసుకున్నామండి. సాయంత్రం వేళలో ఈ జ్వాలా తోరణాన్ని సిద్ధం చేసుకొని వాటికి ఏమేమి కావాలో అన్నీ కూడా సిద్ధం చేసుకున్నారు. ఇదిగోండి, సాయంకాలంలో ఈ జ్వాలా తోరణం ముట్టించడానికి అందరం కూడా సిద్ధమవుతున్నారు. ఈ విధంగా జ్వాలా తోరణాన్ని మొత్తం సిద్ధం చేసుకున్నారండి. గడ్డితో మొత్తం తయారు చేస్తారు. దానిపైన నెయ్యిని కూడా పోస్తారు. ఇదిగోండి, ముందుగా పైన ఉండే దీపాలని శివాలయంలో ఉండే పంతులు గారు వెలిగిస్తున్నారండి. ఇటు సైడ్ అటు సైడ్ రెండు కర్రలు పాతుకొని దానికి జ్వాలా తోరణాన్ని కడతారు కదా, వాటిపైన ఉండే దీపాలను ముందుగా ముట్టిస్తారు. అదిగోండి, రెండు దీపాలను కూడా ముట్టించాక తర్వాత జ్వాలా తోరణాన్ని కూడా ఆ గుడిలో ఉండే కమిటీ సభ్యులందరూ, ఇంకొందరు మరికొందరు బయట వాళ్ళు కూడా మొత్తం అందరు కూడా ఆ జ్వాలా తోరణాన్ని ముట్టిస్తున్నారు. ఈ విధంగా జ్వాలా తోరణం యొక్క ఉద్దేశం ఏమిటంటే, ప్రతి మనిషి కూడా చనిపోయాక నరకానికి జ్వాలా తోరణం అంటే అగ్ని కిందనే నరకానికి వెళ్తామనేసి అంటుంటారు. అందువలన మనం ఈ కార్తీక మాసంలో జరిగే ఈ జ్వాలా తోరణంలో కింద నుంచి స్వామివారి వెనక వెళ్ళి ఆ టైంలో మనం ఇక నుంచి కూడా ఏ తప్పును చేయము, మా మనసులో కూడా ఎటువంటి తప్పు చేయని ఉద్దేశం కూడా మాకు కలగకుండా చూడు తండ్రి అని మన మనసులో అనుకొని జ్వాలా తోరణం కిందకెళ్ళి ఆ స్వామివారి వెనక మూడు సార్లు తిరిగితే మనకి నరకానికి వెళ్ళాక ఈ జ్వాలా తోరణం కింద వెళ్ళే అవకాశం తప్పుతుందనేసి ఉద్దేశం అనేసి కూడా అంటుంటారు. ఇదిగోండి, ఈ విధంగా జ్వాలా తోరణం మొత్తాన్ని కూడా ముట్టించాక మొత్తం అందరు కూడా కలిసి ఆ స్వామివారిని మూడు సార్లు జ్వాలా తోరణం కింద వెళ్ళి తీసుకువెళ్ళడానికి సిద్ధం చేస్తారు.
కార్తీక మాసం మొత్తంలో ఈ జ్వాలా తోరణం ప్రాముఖ్యత మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. దీన్ని దర్శించడానికి మా ఊర్లో చాలా జనం కూడా వెళ్తుంటారు. దీన్ని దర్శించుకోవాలని కూడా అంటుంటారు. కార్తీక మాసంలో ఎక్కడే ఉన్నా సరే ఈ జ్వాలా తోరణాన్ని మాత్రం కంపల్సరీ దర్శించుకోండి వీలైనంత వరకు. స్వామి అమ్మవారిని కూడా ఇద్దరిని కూడా తీసుకువెళ్ళడానికి సిద్ధం చేస్తున్నారు ఇక్కడ. మొత్తం జ్వాలా తోరణం మొత్తం కూడా ముట్టించాక ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ దర్శించుకోవడానికి కూడా చాలా జనాలు వచ్చారండి మా ఊర్లో మొత్తం అందరు కూడాను. ఇదిగోండి స్వామి అమ్మవారిని కూడా జ్వాలా తోరణం కింద వెళ్ళి తీసుకువెళ్తుంటారు. వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జ్వాలా తోరణం కింద వెళ్ళి చిన్న చిన్న నిప్పులు కూడా పడుతుంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. మూడు సార్లు అటు ఇటు స్వామి అమ్మవారిని తీసుకువెళ్తుంటారు. మొదటిసారి వెళ్ళి వచ్చారండి, ఇది రెండోసారి. ఈ విధంగా మూడు సార్లు తిరుగుతుండాలి. కొంచెం నిప్పులు పడుతుంటాయి కాబట్టి కొంచెం తొందరగా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. మూడు సార్లు స్వామివారిని అటు ఇటు కూడా మొత్తం తిప్పేశారు. ఈ విధంగా మూడు సార్లు అయిపోయాక ఊర్లో జ్వాలా తోరణం దర్శించుకోవడానికి వచ్చిన భక్తులందరూ కూడా అటు ఇటు తిరుగుతుంటామండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.